ఒక కొత్త ఇల్లు స్టార్ట్ చేయాలంటే పునాదులకెళ్ళి స్టార్ట్ చేస్తామన్నా. సో నా జీవితం కూడా అంతే, పునాది లాంటిది. ఇప్పుడిప్పుడు స్టార్ట్ చేసిన ఛానల్ని ఒక స్థాయికి తీసుకుపోవాలని, అది మీరు సపోర్ట్ చేస్తే కానీ నేను ఆ స్థాయికి పోలేనన్నా. ప్లీజ్ దయచేసి ఈ తమ్ముడికి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ వీడియో చూడండి అన్న. హాయ్ అన్న, అందరు గుడ్ మార్నింగ్. ఒక వీడియో తీయటం చాలా కష్టం, మేస్త్రి పని చేయటం ఇంకా కష్టం. సో ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, నేను చేసిన మేస్త్రి పనిలో గోడలు. ఫస్ట్ ఎవరైనా ఇల్లు కట్టేటప్పుడు పునాదులోకి వెళ్ళి స్టార్ట్ చేస్తారు, అది కామన్ మాట. ఖచ్చితంగా పునాదులు వేసే వరకు మనకి ఇల్లు అనేది రెడీ కాదు. సో చెప్పదలుచుకునేది ఏంటంటే, కింది పోర్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. పైన ఫస్ట్ ఫ్లోర్ పోర్షన్ అనేది మేము స్టార్ట్ చేస్తున్నాము మేము చేసే రెగ్యులర్ పనిలో. సో ఏ రకంగా గోడలు లేపుతారనేది క్లారిటీగా ఉంది. ఒకసారి వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా? అంతకుముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్ అన్న.
హాయ్ అన్న, నేనైతే రెగ్యులర్గా మేస్త్రి పని చేస్తూ ఉంటాను. ఈరోజు ఈ బిల్డింగ్ ఫస్ట్ ఫ్లోర్లో మేము కట్టాల్సిన కట్టుబడి చూడండి ఒకసారి. 4 ఇంచులు 9 ఇంచులు ఏ విధంగా కడతారు, అసలు డోర్లో చూడండి ఏ రకంగా ఫిట్ చేశారు, చూశారు కదా, కనిపిస్తుందా? ఈరోజు నేను చేసే పని ఇక్కడే అన్న. ఇదంతా రీసెంట్లీ స్టార్ట్ చేసినాము. సో సగం పని అయితే కంప్లీట్ అయిపోయింది. మిగతా కొద్దిగా పని ఉంది కదా, అదంతా కంప్లీట్ అయిన తర్వాతనే ప్లాస్టింగ్ అనేది స్టార్ట్ చేస్తామన్నా. సో డోర్లు చూడండి, బాత్రూంలో, బెడ్రూమ్లో, అలాగే 9 ఇంచులు 4 ఇంచులు గోడలు మొత్తము చాలా నీట్గా కట్టేసి ఉంచినామన్న. ఎందుకంటే ఇది ఒకేసారి లేపడం చాలా కష్టము. మేస్త్రి పని అన్నప్పుడు కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా జరుగుతూ ఉంటుంది. సో మేస్త్రి పని స్లోనే ఉన్నా కూడా పని మాత్రం చాలా హార్డ్ వర్క్ ఉంటుందన్న. చూశారు కదా, ఈ మేస్త్రీలు ఉన్నంత వరకే అన్న మన ఇంటి నిర్మాణం స్టార్ట్ చేశారు, ఇది చూశారు కదా.
సో ఆ రకంగా అన్న మేమైతే కొద్ది కొద్దిగా గోడలు అనేటివి లేపేసినాము. 9 ఇంచులు 4 ఇంచులు అయితే మొత్తానికి సగం పని అయితే కంప్లీట్ అయిందన్న. ఇంకో 2 వారాలలో ఖచ్చితంగా ఆ గోడలు అనేటివి పిల్లర్కు టచ్ చేయడం జరిగిపోతుంది. తర్వాత వెంటనే ప్లాస్టింగ్ చేయడం కూడా కుదురుతుంది. సో మన ఇంటి నిర్మాణం మన స్థలాన్ని బట్టి ఉంటుంది అన్న, గజాన్ని బట్టి ఉంటుంది. మనం ఎన్ని గజాలు అనుకుంటున్నామో అందులో ఎలా బెడ్రూమ్స్ దించుకోవాలి అంటే చిన్నగా పెద్దగా మన ఇష్ట ప్రకారం దించుకోవచ్చు. సో నేను రీసెంట్లీ మొన్న ఒక వర్క్కి పోయినా, వాళ్ళు ఏంటంటే 60 గజాల ప్లేస్లలో 3 ఫ్లోర్లు లేపుతున్నారు. అది కూడా 9 పిల్లర్లు వేసి, కింద నుండి 9 పిల్లర్లు వేసి డబుల్ బెడ్రూమ్ దించుకుంటున్నారు. సో అది 3 ఫ్లోర్లు కాబట్టి అఫ్కోర్స్ రావచ్చు, ఎందుకు రాదు. ఇప్పుడు కిందనే 60 గజాలు ఉండి డబుల్ బెడ్రూమ్ వచ్చినప్పుడు మీ ఇంటి మీద ఇల్లు, ఇంటి మీద ఇల్లు ఖచ్చితంగా వస్తుంది కదా. దానికి పెద్ద ప్లేస్ అనేది ఏం అవసరం లేదు. సో మనం ఫ్లోర్లో లేపుకునే సమయంలో ఎంతున్నా మనకు సరిపోతుంది. ఎందుకంటే చుట్టుపక్కల రాదు, ఒకటే ప్లేస్లో పైన పైన స్టెప్ బై స్టెప్ వస్తుంది కాబట్టి నో ప్రాబ్లం, ఖచ్చితంగా జరుగుతుంది అది. సో మనం కిందనే ఎక్కువ రావాలి 2-3 అంటే అది ప్లేస్ని బట్టి గజాలను బట్టి ఉంటుంది. సో ఈరోజు మేము చేసిన పని అది. దాంట్లో చాలా పెండింగ్స్ అనేటివి ఉన్నాయన్న. అది ఏ రకంగా అంటే ఈ వీడియోలో క్లారిటీగా చెప్తే చూడండి.
డబుల్ బెడ్రూమ్ కట్టడం అన్న చూసారు కదా, సగం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో 2 బెడ్రూమ్లు, 2 బాత్రూమ్లు, హాలు, కిచెన్ ఉంది అన్న. మళ్ళా సపరేట్గా ఒక బాత్రూమ్ కూడా ఉంటుంది. సో ఆ గోడలు అనేటివి పైన భీమ్లకు టచ్ చేసి వదిలేస్తామన్న. తర్వాత కరెంట్ పైపులు వేసుకున్న తర్వాత ఒక 2 డేస్ తర్వాత మేము మళ్ళీ ప్లాస్టింగ్ అనేది స్టార్ట్ చేస్తాము. చూసారు కదా, డోర్లు ఇటుక కట్టుబడి ఏ రకంగా ఉన్నదో. లైట్ వెయిట్తోని ఇటుక కట్టట్లన్న చాలా బాగుంది. ఎంత వజన్ ఉన్నా కూడా పర్ఫెక్ట్గా గోడలు అయితే వస్తున్నాయన్న.
చూశారు కదన్న, ఆ మాత్రం మేము పని చేసేసినాము. సో మెల్లిమెల్లిగా ఎందుకు వర్క్ నడుస్తుంది అంటే చాలా స్లోగా ఉంటుంది అన్న మేస్త్రి పని. ఒక్క 9 ఇంచుల గోడ మాత్రమే కొద్దిగా స్పీడ్ ఉంటుంది. 4 ఇంచు గోడ అంటారా, అది మాత్రం చాలా స్లోనే నడుస్తుంది అన్న. ఎందుకంటారా అది నల్లటి మాలతోని మెల్లిమెల్లిగా లేపాలన్న గోడ. హైట్ అయిన కొద్దీ మన గోడ కింద ఊగుతూ ఉంటుంది. సో 4 ఇంచుకు మాత్రం ఈ రకంగా మెల్లిగా కట్టడం జరుగుతుంది. 9 ఇంచులు అంటారా, అది కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుంది, వెడల్పు ఎక్కువ మనకు కరెక్ట్ పొజిషన్ ఉంటుంది కాబట్టి దాన్ని ఎంత స్పీడ్గా అన్నా చేసుకోవచ్చు అన్న, నో ప్రాబ్లం. సో ఆ గోడను మొత్తం టచ్ అయిన తర్వాత 2 డేస్లో కరెంట్ పైపులు అనేటివి వేసేస్తారు. ఆ తర్వాత మేము ప్లాస్టింగ్ చేసుకొని, ఇక ప్లాస్టింగ్ స్టార్ట్ అయితే ఇల్లు మాత్రం ఆగదన్న. A to Z ఇక మీరు ఇంట్లో పోయే వరకు వర్క్ నడుస్తూనే ఉంటుంది, ఎక్కడ తగ్గేదే ఉండదు. ఇది ఏంటంటే ఇప్పుడు ఇల్లు స్టార్ట్ అయినప్పటి సంది ప్లాస్టింగ్ కరెంట్ పైపులు వేసిన వరకు కొద్దిగా గ్యాప్ అనేది వస్తూ ఉంటాయి. సో ప్లాస్టింగ్ స్టార్ట్ అయితే గ్యాప్ అనేది ఏముండదు. ఏకంగా ఇక ప్లాస్టింగ్, సెల్ఫ్లు, ఎలివేషను, దుబారా A to Z అన్నీ చేసేసి మీ చేతికి కీలు ఇచ్చేస్తారన్న. ఇక మీరు ఇంట్లోకి పోవచ్చు. అది మళ్ళీ మా వర్క్ అయితే ఈ మాత్రం ఉంటుంది. తర్వాత వేరే వర్క్స్ ఉంటాయి కదా, టైల్స్ లప్పము, వాళ్ళతో కొన్ని రోజులు పెండింగ్ అనేది ఉంటుంది మీకు ఇంటికి పోవడానికి. సో ఓవరాల్గా అయితే ఇది అన్న నేను చేసే పని. సో అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అన్న ప్లీజ్. మేస్త్రి పనిలో చాలా తపనతో videos తీస్తున్నా, ఏదో సాధిద్దామని కసితోనున్నా. దయచేసి మీరు కొద్దిగా సపోర్ట్ చేస్తే నేను అనుకున్న టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మేస్త్రి పనిలో గొడ్డు కష్టం చేసి చేసి బాడీ పెయిన్స్ విపరీతంగా వస్తున్నాయన్న. యొక్క బాధ అర్థం చేసుకోండి, ఎంత కష్టపడుతుండో తమ్ముడు అని. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అన్న ఛానల్ని ప్లీజ్.